రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్, మజ్లిస్, బీఆర్ఎస్ కుట్రలను చిత్తు చేసి అత్యధిక స్థానాలను కైవసం చేసుకుంటామని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీకి ఒక్క ఛాన్స్ ఇవ్వాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. తమకు అవకాశం వస్తే మున్సిపాలిటీ కార్పొరేషన్లలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామన్నారు. రాష్ట్రంలో అత్యధిక కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు గెలిపిస్తే కేంద్రం నుండి అధిక నిధులు తెస్తామన్నారు. అవసరమైతే సిఎస్ఆర్ నిధులు తెచ్చి బీజేపీ పాలిత మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను అభివృద్ధి చేస్తామన్నారు.
ఫైనాన్స్ అమృత్ పైసలు గాని, స్మార్ట్ సిటీ పైసలు గాని, స్వచ్ఛ భారత్ మిషన్ పైసలు గాని, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గాని, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన గాని, ఉజ్వల పథకం గాని, ఇట్లా అన్ని శ్మశాన వాటికల పైసలు గాని, ఇవాళ కమ్యూనిటీ హాల్ల పైసలు గాని, ఇవన్నీ కూడా గ్రామాలలో పట్టణాల్లో కూడా ప్రజలకు ఆల్రెడీ అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ఒక్క పైసా ఇవ్వాలి, బీఆర్ఎస్ పార్టీ ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వ నిధులే వస్తున్నాయి కాబట్టి ఇలా భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వాలి ప్రజలు ఆలోచిస్తున్నప్పుడు మనము వచ్చి మనం ఏముండాలి, ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి మనకు, ఒక్కసారి మున్సిపాలిటీని మాకు అప్పచెప్పండి, ఒక్కసారి కార్పొరేషన్ మాకు అప్పచెప్పండి, అభివృద్ధి ఏందో మేం చేసి చూపెడతాం. ఇప్పటి వచ్చిన అభివృద్ధి నిధులను కూడా కేంద్రాన్ని ఇవాళ మాకు అధికారం ఇవ్వకుంటే వాళ్ళ నిధులు వచ్చే పరిస్థితి లేదు. నిధులు వచ్చినా కూడా దాన్ని కాంగ్రెస్ పార్టీ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి నిజాయితీగా మన కార్పొరేషన్, మన మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, నిధులు ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఈ కార్పొరేషన్, ఈ మున్సిపాలిటీని మాకు అప్పచెప్పండి అని, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి మన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ మీ ప్రాంతంలో మున్సిపల్ చైర్మన్లను, మేయర్లను గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారని ఒకసారి గుండె మీద చేసుకొని ఆత్మవిమర్శ చేసుకోండి. పక్కా మీరు చైర్మన్లను, మేయర్లను మాకు అప్పగించండి, రాష్ట్ర పార్టీకి అప్పచెప్పండి. మీ మున్సిపాలిటీలను, మీ కార్పొరేషన్లను అభివృద్ధి చేసే బాధ్యతను మేము పక్కా తీసుకుంటాం. మేము ఏందో నిరూపి అర్బన్ సంబంధించి కాంగ్రెస్ పార్టీలో అడిగినా, బీఆర్ఎస్ పార్టీలో అడిగినా, ఎవరిని అడిగినా కూడా అర్బన్లో ఎవరికి అనుకూలంగా ఉంటుందంటే భారతీయ జనతా పార్టీ అంటారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు కూడా సేమ్ అదే పరిస్థితి. గ్రౌండ్లో బీఆర్ఎస్ లేదు, బీఆర్ఎస్ ఎన్నికలను పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరు గెలిచినా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోతారు, మేము కాపాడుకోలేమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఏడవైనా కూడా భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మధ్య మాత్రమే ఈ ఎన్నికల్లో పోటీ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరు గెలిచినా కూడా పార్టీని వీడి వీడిపోరు, పార్టీని పట్టుకుంటారు, సిద్ధాంతం కోసం పనిచేస్తారు, జెండా కోసం పనిచేస్తారు. ఒక విశ్వాసం, నమ్మకం ఇలా మనకుంది. మనకంటే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ లో ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్య జరిగే